Friends, welcome to my channel. Friends, London నుంచి రాజమండ్రి చేరుకున్న ఒక మహిళకైతే కరోనా ఇది ఒక కొత్త వైరస్ అయితే పాజిటివ్గా తేలింది. ఈమె ఢిల్లీలో విమానం దిగినప్పుడు ఆమెకు క్వారంటైన్కు పంపించారు. అయితే అక్కడి నుంచి పారిపోయి ఏపీ ఎక్స్ప్రెస్ రైల్లో రాజమండ్రికి అయితే చేరుకుంది ఫ్రెండ్స్. అయితే సదరు మహిళ ప్రస్తుతం రాజమండ్రిలో ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతుంది. ఈ యొక్క కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ విషయంలో అయితే ఏపీ సర్కారు అప్రమత్తం అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ మేరకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సూచనల మేరకైతే తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. ఈ బ్రిటన్ మరియు బ్రిటన్లో బయటపడిన ఈ కోవిడ్ నైన్టీన్ యొక్క కొత్త వేరియంట్ విషయంలో అయితే ఏపీ సర్కారు అప్రమత్తం కావాలని ఈ మేరకైతే కేంద్ర ప్రభుత్వం సూచి సూచనలు వచ్చాయి ఫ్రెండ్స్. ఈ మేరకైతే తాజా కార్యదర్శకాలు మరియు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అనుగుణంగా రాష్ట్రంలో జరుగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రకటన అయితే జారీ చేసింది ఫ్రెండ్స్. ఈ యొక్క సర్ కోవిడ్ టూ కొత్త యొక్క వేరియంట్ యొక్క ప్రయాణికుల ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఉందని భావిస్తుండడంతో విమాన ప్రయాణికులకు రాకపోకలపై దృష్టి పెట్టనున్న జగన్ సర్కార్ అయితే జగన్ సర్కార్ అయితే దృష్టి పెట్టనుంది ఫ్రెండ్స్. ఈ యొక్క బ్రిటన్లో సహా విదేశాల నుంచి వచ్చే కరోనా వైరస్ ఈ యొక్క కొత్త వేరియంట్ వస్తుందంటూ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన హెచ్చరికల మేరకైతే ఈ యొక్క జగన్ సర్కార్ అలర్ట్ అయిందని, ప్రత్యేకించి విదేశీ ప్రయాణికులకు సంబంధించిన జాగ్రత్తగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం జారీ జారీ చేసిన మార్గదర్శకాలతో రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టింది ఫ్రెండ్స్. ఈ యొక్క బ్రిటన్ సహా దక్షిణాఫ్రికా, ఇటలీ తదితర దేశాల నుంచి వచ్చే విమాన ప్రయాణికులపై దృష్టి పెట్టాల్సిందిగా అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది ఫ్రెండ్స్. ఈ యొక్క విదేశాల నుంచి వచ్చే ప్రయాణికులకు ద్వారా అయితే వైరస్ యొక్క కొత్త వేరియంట్ వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున వారి ట్రావెల్ హిస్టరీపై ఆరా తీయాల్సిందిగా అధికారులను ఆదేశించింది. ఏపీ సర్కార్ యూకే సహా ఇతర విదేశీ విమానాల్లో ప్రయాణించిన రాష్ట్రానికి చేరు చేరుకున్న వారిని ఆర్టీపీసీఆర్ టెస్టులు చేయించాల్సిందిగా సూచనలు అయితే జారీ అయ్యాయి. ప్రత్యేకించి విమానాల్లో వీరికి పరీక్షలు చేయాల్సిందిగా జిల్లా కలెక్టరు, ఇతర వైద్యాధికారులు ప్రభుత్వం ఆదేశించింది ఫ్రెండ్స్. ఈ యొక్క అది అదే సమయంలో విమానాల్లో వైద్య బృందం ఏర్పాటు చేయాలని సూచనలు జారీ చేశారు. విమానాలకు సిబ్బంది కోసం పీపీఈ కిట్లను కూడా అందుబాటులో ఉంచాలని సూచనలు అయితే జారీ చేసింది ఫ్రెండ్స్ ప్రభుత్వం. ఈ క్రమంలో నెల్లూరు, అనంతపూర్, కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన కలెక్టర్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి వచ్చే ప్రయాణికుల కోసం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచించింది సర్కారు. ఈ మేరకైతే ఈ యొక్క ఏపీ ప్రభుత్వం ఈ మేరకైతే పొరుగు రాష్ట్రాల్లో విమానాల్లో హెల్ప్ డెక్లు ఏర్పాటు చేసే దిశగా చర్యలు అయితే తీసుకోవాల్సిందిగా సూచించింది ప్రభుత్వం. ప్రత్యేకించి పొరుగు రాష్ట్రాల్లో వచ్చేటువంటి ప్రయాణికుల విషయంలో అయితే దృష్టి పెట్టాలని ఈ యొక్క ఏపీ ప్రభుత్వం అయితే సూచించింది ఫ్రెండ్స్. ఈ యొక్క ప్రభుత్వం అయితే, ఈ యొక్క జగన్ ప్రభుత్వం అయితే ఈ యొక్క సూచనలు ప్రభుత్వానికి అయితే సూచించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి. నా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.